Welcome to Hit TV. నేను మీ నిర్మల. ప్రస్తుతం మనము హైదరాబాద్ నగరంలోని హోలిస్టిక్ హాస్పిటల్ దగ్గర ఉన్నాము. మరి ఈ టాపిక్ కూడా ఈరోజు జరిగిన సంఘటన కూడా చాలా హైదరాబాద్ నగరంలోనే కాదు, చిత్ర పరిశ్రమలో కూడా ఒక గందరగోళానికి సృష్టించి కూడా మరి అయోమయ పరిస్థితికి ఈ రోజున ఫిలిం ఇండస్ట్రీ అక్కడ పరిస్థితులు ఏర్పడ్డాయని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే చిత్ర పరిశ్రమలో కొన్ని సంవత్సరాలుగా ఎంతో పేరు ప్రఖ్యాతలు గాంచి తన గొంతుతో, తన స్వరంతో అద్భుతమైన పాటల్ని పాడుతూ అందరినీ అలరించారు మరి కల్పన గారు, singer kalpana. ఆ singer kalpana ఇప్పుడు తను ఆత్మహత్య యత్నం చేసి హోలిస్టిక్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ సంఘటన మరి రాత్రి 5:30 ప్రాంతంలో కూడా ఇక్కడ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. మరి ఈ సంఘటన ఎలా జరిగింది ఏంటి అని వివరాల్లోకి వెళ్తే కనుక మరి తను ఒక 2 రోజులుగా ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితి ఏర్పడింది. తను ఇంట్లో నుంచి బయటికి రాకుండా, కానీ ఇంట్లో కూడా ఎవరు లేరు అనే సమాచారం వస్తూ ఉంది. గత కొంతకాలంగా కూడా తను డిప్రెషన్లో ఉంది అన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఏంటి తను డిప్రెషన్లో ఉండడానికి గల కారణాలు ఏంటి అనేటివైతే ఇప్పటి వరకు ఎవరు కూడా బయట పెట్టడం లేదు. అదేవిధంగా ఇంకా విషయాలు తెలియరాలేదు. అంతేకాదు మరి ఇంత పేరు ప్రఖ్యాతలుగాంచిన ఒక సింగరు అంటే ఒక గాయకురాలు కల్పన గారు తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. వరల్డ్ లెవెల్లో అని కూడా చెప్పుకోవచ్చు. తెలుగు రాష్ట్రాలే కాదు, వరల్డ్ లెవెల్లో కూడా తన గొంతు, ఆ స్వరం వింటే ఎంతో మంది అద్భుతంగా ఫీల్ అయిపోతూ ఉంటారు. కాబట్టి మరి అంతటి మహానుభావురాలకి ఈరోజు ఎందుకు ఇంత కష్టం వచ్చింది, చనిపోవాలనే ఆలోచన ఎందుకు వచ్చింది అనే దాని వెనుక మాత్రము ఏదో సందిగ్ధం దాగి ఉంది అని ఆ కోణంలో అనుమానాలు అయితే వ్యక్తం అవుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు తను కొంతకాలంగా కూడా తన భర్తతో ఇక్కడ నిజాంపేటలోనే ఒక విల్లాలో ఇక్కడ తను నివాసం ఉంటున్నట్టుగా తెలుస్తుంది. తను ఉండే ఇల్లు కూడా డూప్లెక్స్ హౌస్ అని కూడా తెలుస్తుంది. నిన్న సాయంత్రం తన భర్త ఇంటికి వచ్చినప్పుడు మరి తలుపులు మూయడంతో పోలీసులకు సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. తన భర్తకు కూడా చుట్టుపక్కల వాళ్ళు, ఆ విల్లాలో ఉండే చుట్టుపక్కల వాళ్ళు సమాచారం అందించడంతో తన ఇంటికి వచ్చి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు అయితే డోర్లు కూడా బద్దలు కొట్టిన విజువల్స్ అన్ని కూడా మనం రాత్రి చూడడం కూడా జరిగింది. మరి ఆ తలుపులన్నీ బద్దలు కొట్టి కల్పన గారిని సేవ్ చేసి ఇక్కడ హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. అసలు ఏం జరిగింది అనే కోణంలో కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేపడుతున్నారు. ఇదే హాస్పిటల్ మనకు నిజాంపేటలో ఉంది. ఈ హాస్పిటల్లోనే కల్పన గారు అయితే చికిత్స పొందుతూనే ఉన్నారు. మరి నిన్న సాయంత్రం 5:30కి అపస్మారక స్థితిలో హాస్పిటల్కి అయితే తీసుకురావడం కూడా జరిగిందని పోలీసులు కూడా నిర్ధారించి చెప్పడం జరిగింది. అదేవిధంగా డాక్టర్లు కూడా ఇప్పుడైతే అందరు మీడియా సమక్షంలో కూడా మాట్లాడడం జరిగింది. కల్పన గారి పరిస్థితి ఎలా ఉంది అని క్లుప్తంగా కూడా వివరించడం కూడా జరిగింది. అంతేకాదు మరి తను నిద్ర మాత్రలు తీసుకున్నారు. కొంతకాలంగా కూడా తను నిద్ర మాత్రలు తీసుకుంటున్నట్టుగా కుటుంబ సభ్యులందరికీ కూడా తెలుసు అనే సమాచారం కూడా బయటకు వస్తుంది. కానీ ఆ నిద్ర మాత్రలు డోస్ ఎక్కువ తీసుకుంది అని డాక్టర్లు మరి వెల్లడించడం కూడా జరిగింది.
మరి డోసు ఎందుకు ఎక్కువ తీసుకున్నారు తను, దేనికి అసలు ఏం పరిస్థితులు ఏర్పడ్డాయి అంటే ఇంతకు ముందు కూడా కల్పన, singer kalpana మరి ఇంతకు ముందు కూడా ఆత్మహత్య యత్నం చేసుకుంది. ఇది రెండవసారి, మొదటిసారి ఏం కాదు, రెండవసారి. ఎందుకంటే అప్పుడప్పుడు గొడవలు తరచుగా కుటుంబంలో వస్తున్నాయి, భర్తతో కూడా విభేదాలు రావడం కూడా జరిగింది. ఆ తర్వాత కూడా తను ఎంతో ధైర్యంగా నిలదొక్కుంది. అంతేకాదు ఇండస్ట్రీలో కూడా, ఫిలిం ఇండస్ట్రీలో కూడా కల్పన ఒక రెబల్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరికి భయపడని ధీటుగా నిలబడే కల్పన ఈ రోజు తన విషయానికి వచ్చి ఇంత పిరికితనంగా ఆత్మహత్యకి ఎలా పాల్పడింది అనే కోణంలో అందరు తన అభిమానులు కావచ్చు, ఇటు చిత్ర పరిశ్రమలో ఉన్న అందరూ పెద్ద పెద్ద డైరెక్టర్లు కావచ్చు, సింగర్లు కావచ్చు, అందరూ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఈ కోణంలోనే ఆలోచనలో పడ్డ పరిస్థితులు కూడా మనకు కనబడ్డాయి. అంతేకాదు తను నిద్ర మాత్రలు తీసుకోవాల్సిన దానికంటే ఎక్కువ డోసు తీసుకోవడం వల్ల తనకు సమస్యలు ఏర్పడ్డాయి. ఇప్పుడు మాత్రం బ్రీత్ సమస్యలకు పరీక్షలు చేస్తున్నట్టుగా డాక్టర్లు కూడా వెల్లడించడం జరిగింది. మరి ఆ బ్రీత్ పరీక్షలు అయిన తర్వాత అంటే ఈ రోజు ఉదయం వరకు కూడా తనని వెంటిలేషన్ పైనే ఉంచి తనకు చికిత్స అందించారు. కానీ ఈ రోజు ఉదయము వెంటిలేషన్ తీసి ఐసీయూలోనే ఆక్సిజన్ అందిస్తూ తనకు చికిత్సను అందిస్తున్నారు డాక్టర్లు. ఇప్పుడైతే నిలకడగానే ఉంది పరిస్థితి, విషమంగా ఏం లేదు అని చెప్పేసి డాక్టర్లు కూడా తేల్చి చెప్పారు. కానీ పోలీసులు మాత్రము ఈ విషయం వెనక ఏం జరిగింది, అసలు తన ఆత్మహత్య యత్నం వెనకాల ఏం జరిగింది, అసలు తన కుటుంబ విషయంలో ఏం జరుగుతుంది, తన వ్యక్తిగత విషయంలో ఏం జరుగుతుంది, తను ఈ నిద్ర మాత్రలు ఎక్కువగా తీసుకోవడానికి కారణం ఏంటి, పరిస్థితులు ఎందుకు ఇలా ఏర్పడ్డాయి అనే విషయంలో పోలీసులు అయితే ఇప్పటి వరకు ఏమీ బయటికి చెప్పడం లేదు. వాళ్ళు చెప్పడానికి కూడా నిరాకరిస్తూ ఉన్నారు పోలీసులు అయితే అని చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటి అంటే ఇన్ని సంవత్సరాల తన ఇండస్ట్రీ కెరియర్లో ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న కల్పన గారు మరి ప్రాణం తీసుకునే స్థితికి వచ్చింది అంటే చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే తన కూతురు విషయంలో ఏదో వాగ్వాదం జరిగింది, అందుకే అలా చేసుకునే పరిస్థితి వచ్చిందని కొన్ని కోణాల్లో వినబడుతూ ఉంటే, మరికొన్ని కోణాల్లో మాత్రము ఇక్కడ మనం చూసినట్లయితే భర్తతో వివాదాలు మళ్ళీ మొదలైనాయి, అందుకే ఇలా చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని కొంతమంది చెప్తున్నారు. ఈ విషయం తెలుసుకోగానే నిన్న రాత్రి మరి హుటాహుటిన సింగర్ సునీత కానీ శ్రీరామ్ కానీ వీళ్ళందరూ పరిగెత్తుకొని వచ్చారు హాస్పిటల్కి. సునీత కల్పన పరిస్థితి ఎలా ఉంది అని చెప్పేసి కూడా వాళ్ళు పరామర్శించడం కూడా జరిగింది. కొద్దిసేపటి క్రితమే ఉషా, సింగర్ ఉషా కూడా కల్పన పరిస్థితిని కనుక్కోవడానికి, పరిశీలించడానికి ఇక్కడికి రావడం కూడా జరిగింది. అందుకు మరి ఎలా ఉంది అనేది కూడా మనం చూస్తున్నాము. ఇప్పుడు కాస్త నిలకడగానే ఉంది పరిస్థితి. ఇలాగే ఉంటే 2-3 రోజులు అబ్జర్వేషన్లో పెట్టి, అంటే ఇంకో వారం రోజులు అబ్జర్వేషన్లో పెట్టాల్సి వస్తుంది. లేదు ఇంకా కొద్ది మేరకు పర్వాలేదు కోలుకుంటుంది అంటే కనుక 2-3 రోజులలో డిశ్చార్జ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయని డాక్టర్లు కూడా క్లుప్తంగా వివరిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా మరి సింగర్ సునీత ఆత్మహత్య యత్నం చేయడం అనేది చాలా బాధాకరం అని చెప్పేసి చిత్ర పరిశ్రమలో ఉన్న సెలబ్రిటీలందరూ కూడా వాళ్ళు వాళ్ళ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు మరి ఈ విషయానికి వస్తే కూడా సింగర్లు అలాగే పెద్ద పెద్ద డైరెక్టర్లు, హీరోలు అందరితో తనకు ఆమె చాలా సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి కాబట్టే వాళ్ళు ఈ రోజున ఎంతో విషాదాన్ని కూడా వ్యక్తపరుస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. తను తీసుకున్న మాత్రలు కూడా జెల్ ఫ్రెష్ అనే నిద్ర మాత్రలను తీసుకున్నట్టుగా తెలుస్తుంది. రోజు తీసుకునే క్వాంటిటీ కంటే ఎక్కువ మోతాదులో కూడా తను తీసుకోవడం జరిగింది అని చెప్తున్నారు. తన పెద్ద కూతురు హైదరాబాద్కు రావాలని కోరిన కల్పన, అంటే తన పెద్ద కూతురు ఇక్కడ లేదు కాబట్టి తనకు కల్పనకి అంటే పెద్ద కూతురికి కల్పనకి ఏమన్నా వివాదాలు ఏమన్నా జరిగాయా, వీళ్ళ వెనుక ఏమన్నా జరుగుతుందా అనే కోణంలో కూడా మరి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తను ఇక్కడికి రావాలి హైదరాబాద్ కానీ ఎందుకు కోరింది కల్పన గారు, అసలు ఏం జరిగింది అనే కోణంలో, అంటే తన మొబైల్ డేటాలో ఏముంది, అసలు తను ఎవరెవరితో చాటింగ్ చేసింది, చివరిగా ఆ చాటింగ్లో ఏముంది అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపడుతూ ఉన్నారు. అదే కాకుండా దీంతో నిన్న ఇద్దరి మధ్య కూడా ఫోన్లో తల్లి కూతుర్ల మధ్య ఇగో వాగ్వాదం జరిగిందట. అంతేకాదు మరి మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో ఆత్మహత్యకి పాల్పడినట్టు తెలుస్తుంది. మరి 4:30 ప్రాంతంలో కూడా కల్పనకు ఫోన్ చేసి, అంటే భర్త ఫోన్ చేయడంతో కల్పన ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో హుటాహుటిన వచ్చారు. వచ్చి కూడా మరి పోలీసులకు సమాచారం ఇచ్చి అదేవిధంగా హాస్పిటల్ కూడా తరలించడం జరిగింది అని చెప్తున్నారు. కల్పనకు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతోనే వచ్చారని కూడా క్లుప్తంగా పోలీసులు అయితే తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడైతే కల్పన పరిస్థితి పర్వాలేదు, మరి ఇంకా నిలకడగానే ఉన్నారు. ఇప్పుడైతే పరిస్థితి ఇంకో 2-3 రోజుల్లో డిశ్చార్జ్ అవ్వబోతున్నారు. ఇవన్నీ విషయాల్లో కూడా మరి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు కాబట్టి వెల్లడించే అవకాశాలు ఉన్నాయి తొందరలోనే అని కూడా భావిస్తున్నాము. కెమెరామెన్ ప్రవీణ్తో Nirmala, Hit TV.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.